ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. వైవస్వత మనువు తన రాజ్యాన్ని తన పెద్ద కుమారుడైనటువంటి ఇలుడికి పట్టాభిషేకం చేసి తాను తపోవనాలకు వెళ్ళిపోయాడు అని అంతవరకు కథని మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం కదండి. ఇలుడు ఇప్పుడు రాజ్యానికి రాజయ్యాడు. ఎంతో పరాక్రమవంతుడు, ధార్మికుడు ఈ ఇలుడు. అతను తన రాజ్యాన్ని సమర్థవంతంగా పరిపాలించడంతో పాటు భూమండలమంతా కూడా దిగ్విజయ యాత్ర చేశాడు. భూమండలంలో రాజులందరినీ కూడా స్వాధీనపరుచుకున్నాడు. ఆయనకి లొంగిపోయారు రాజులంతా కూడా. కొందరు ఓడిపోయారు, కొందరు ఆయన పరాక్రమాన్ని తెలుసుకుని వాళ్లే కప్పం కట్టడానికి, వాళ్ళ ఆయనకి సామంతులుగా ఉండటానికి అంగీకరించారు. ఈ విధంగా భూమండలమంతా దిగ్విజయయాత్ర చేస్తూ తిరుగుతూ ఉన్నటువంటి ఇలుడు దిగ్విజయయాత్ర పూర్తయిపోతూ ఉన్న సందర్భంలో హిమాలయ పర్వతం దగ్గర ఉన్నటువంటి ఒకానొక ఉద్యానవనంలోకి అనుకోకుండా తన గుర్రంతో సహా వెళ్ళాడు. అలా దిగ్విజయయాత్ర చేస్తూ అనుకోకుండా హిమాలయ పర్వతం దగ్గర ఉన్నటువంటి ఒకానొక వనంలోకి ప్రవేశించాడు ఇలుడు. అయితే ఆ వనము సాధారణమైనటువంటి వనం కాదు. ఆ వనం పేరు శరవణము. ఆ వనం పేరు శరవణము. ఆ వనం కల్పవృక్షాలతోటి, ఎంతో సుందరమైనటువంటి వృక్షాలతోటి, పూలు పళ్ళతోటి ఎంతో మనోహరంగా ఉంటుంది. ఆ వనములో అప్పుడప్పుడు పార్వతీ పరమేశ్వరులు విహరిస్తూ ఉంటారు. కాబట్టి అకస్మాత్తుగా వాళ్ళ విహారానికి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు గాను, విహారానికి ఆటంకం కలగకుండా ఉండేందుకు గాను పార్వతీదేవి ఒకానొక సమయంలో, అంటే పూర్వం ఎప్పుడో ఈ వనంలోకి ఏ పురుషుడు ప్రవేశించినా, పురుషుడనే కాదు ఏ ప్రాణి, పురుష ప్రాణి ప్రవేశించినా కూడా స్త్రీగా మారిపోతుంది అని కట్టడి చేసింది. అప్పటి నుంచి కూడా పురుష ప్రాణులు, తెలిసినటువంటి పురుష ప్రాణులు ఏవి కూడా వనంలోకి ప్రవేశించవు. తెలియకుండా ప్రవేశించిన ప్రతి ప్రాణి కూడా స్త్రీగా మారిపోతుంది. ఇప్పుడు మన మహారాజు ఇలుడు, వైవస్వత మనువు కుమారుడైనటువంటి ఇలుడు తెలియక పాపం అనుకోకుండా తన గుర్రంతో సహా ఆ వనంలోకి ప్రవేశించాడు. తత్ఫలితంగా వనంలోకి ప్రవేశించిన వెను వెంటనే ఆ మగ గుర్రం కూడా ఆడగుర్రంగా మారిపోయింది. మహారాజు కూడా స్త్రీగా మారిపోయాడు. మారిపోవటమే కాకుండా తన వృత్తాంతాన్నంతటినీ మర్చిపోయాడు.
అసలు తనెవరు, తన తల్లిదండ్రులు ఎవరు, తనది ఏ రాజ్యము, ఏ ప్రాంతం, మొత్తం అన్నీ కూడా మర్చిపోయాడు. తన రూపాన్ని చూసుకున్నాడు. స్త్రీ రూపం ఎంతో మనోహరంగా ఉంది. నేనెవరిని, నా తల్లిదండ్రులు ఎవరు, నా భర్త ఎవరు, నేను ఎక్కడి దాన్ని అని చెప్పి ఆలోచించుకుంటూ కంగారు పడుతూ అక్కడక్కడే తిరుగుతూ ఉంటాడు. ఏమీ తెలియక ఇలా స్త్రీ రూపంలోకి మారిపోయినటువంటి మహారాజు ఇలా అక్కడక్కడే తిరుగుతూ ఉంటాడు. సరే, ఆ విధంగా అక్కడక్కడే తిరుగుతూ ఉన్నటువంటి ఇలని ఆకాశం నుండి చంద్రుడి కుమారుడైనటువంటి బుధుడు చూస్తాడు. ఎంతో సుందరంగా ఉంది అమ్మాయి, యవ్వనంలో ఉంది, చాలా రూపవతిగా ఉంది, చక్కటి మనోహరమైనటువంటి ముఖం కలిగి ఉంది, అవయవ సౌష్ఠవం కలిగి ఉంది. ఆమెను చూసి పరిస్థితి అర్థం చేసుకుని ఆమె తన వృత్తాంతాన్నంతటినీ మర్చిపోయిందని కూడా తెలుసుకుని అతడు ఆమెను ఏదో విధంగా పొందాలి అనే ఉద్దేశంతో తన వేషాన్ని మార్చుకున్నాడు. బ్రాహ్మణుడిలా మారిపోయాడు. సిక పెట్టుకున్నాడు, పంచ కట్టుకున్నాడు, దంజము మొదలైనవన్నింటినీ కూడా ధరించాడు. ధరించి శరవణంలోకి వనంలోకి వెళ్లకుండా, వెళ్తే ఏం జరుగుతుందో ఆయనకి తెలుసు కాబట్టి వనం బయటే ఉండి పెద్దగా పిలవటం మొదలుపెట్టాడు. తన భార్య ఇలా అన్నట్టు, ఆమె దారి తప్పి వెళ్ళిపోయినట్టు, ఆమెను వెతుకుతూ ఈయన వచ్చినట్లుగా పిలవటం మొదలుపెట్టాడు. ఏమని పిలుస్తున్నట్ట? ఓ సుందరి, నీవెక్కడికి వెళ్ళిపోయావు? నీవు విహరించే సమయం పూర్తయిపోయింది, సాయం సమయం అవుతోంది. అగ్నిహోత్రానికి నాకు చేయవలసిన ఏర్పాట్ల వాటన్నింటినీ కూడా విస్మరించి మన ఇంట్లో పనులన్నింటినీ కూడా వదిలివేసి నువ్వు ఇంకా విహరిస్తూ ఉన్నావేంటి? త్వరగా రా, ఆలస్యమైపోతోంది, ఇంకా ఎంతసేపు విహరిస్తావు అని పెద్దగా ఆమె తన భార్య అయినట్లుగా ఆమెకి నమ్మకం కలిగేలాగా పెద్దగా అరవటం మొదలుపెట్టాడు. ఆ అరుపులు విన్నటువంటి ఇలా తను మర్చిపోయాను కాబోలు, ఈయనే తన భర్త అయి ఉంటాడు, అందుకే అలా పిలుస్తూ ఉన్నాడు అనుకుని ఆయన దగ్గరికి శరవణం వదిలి బయటకు వెళ్తుంది. బయటికి వెళ్ళినప్పటికీ కూడా పార్వతీదేవి చేసిన కట్టడిల వలన అతడు స్త్రీగానే ఉండిపోతాడు. అంటే వచ్చిన ప్రతి ప్రాణి స్త్రీగా మారిపోతుంది అని చెప్పి పార్వతీదేవి కట్టడి చేసింది కదా, అది వనంలో ఉన్నంతసేపే కాదు, బయటకు వచ్చినా కూడా స్త్రీగానే ఉండిపోతాడు ఈ ఇలా. సరే, బయటకు వచ్చి ఆ బుధుడికి నమస్కరించి, ఓ తపోధన, నేను నా విషయాన్ని అంతటినీ కూడా మర్చిపోయాను, దయచేసి మీరెవరో నేనెవరో నాకు గుర్తు చేయండి అని చెప్పి చెప్పటంతో అతడు చెబుతాడు, నేను కామకుడు అనే పేరు కలిగినటువంటి ఒక బ్రాహ్మణోత్తముణ్ణి. అంటే ఎలా చెప్తాడు అంటే, ఒక అర్థంలో మామూలు పైకి చూసే అర్థంలో నేను భూమి మీద నివసించే ఒక బ్రాహ్మణోత్తముణ్ణి అని చెప్పి చెబుతాడు. కానీ అంతరార్థం ఎలా వచ్చేలా చెప్తాడు అంటే, చంద్రుడి కుమారుడైనటువంటి బుధుడిని నేను అని అర్థం వచ్చేలాగా, అంతరార్థంలో అర్థం వచ్చేలాగా చెప్తాడు. తేజస్వి అని కులం వాడిని నేను, మా తండ్రి బ్రాహ్మణులకు అధిపతి అని ఈ విధంగా చంద్రుడి కుమారుణ్ణి అని అంతరార్థం వచ్చేలాగా ఆయన బ్రాహ్మణుడు అన్నట్లుగా ఆవిడ నమ్మేలాగా నమ్మగలుగుతాడు. సరే, ఆవిడ కూడా నిజమే అనుకుని ఆయన మాటలన్నీ కూడా విని ఆయన వెంట ఆయన గృహానికి వెళ్తుంది. ఎంతో సుందరమైనటువంటి పెద్ద గృహం ఉంటుంది. ఆ గృహానికి వెళ్తుంది. తాను నిత్యం చేయవలసిన పనులన్నింటినీ కూడా జాగ్రత్తగా చేస్తూ ఉంటుంది. భర్తకి శుశ్రూషలు చేస్తూ ఉంటుంది. తత్ఫలితంగా కొంతకాలానికి ఇలుడు అనేటటువంటి ఒక కుమారుడు కూడా వాళ్ళకి కలుగుతాడు. అయితే మహారాజు ఇల మహారాజు జైత్రయాత్ర నిమిత్తం వచ్చి అనుకోకుండా వనంలోకి వెళ్ళాడు కదా. ఆయన్ని వెతుక్కుంటూ ఆయన మంత్రులు, సైన్యాధిపతులు, అదేవిధంగా సేన అంతా కూడా చుట్టుపక్కల ప్రాంతాలన్నీ బాగా వెతికి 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 మళ్ళీ తిరిగి ఈ ఉద్యానవనం దగ్గరికి రాగా, శరవణము అనే ఉద్యానవనం దగ్గరికి రాగా అక్కడ వీళ్ళకి ఇల మహారాజు ఎక్కి వచ్చినటువంటి గుర్రం కనపడుతుంది. అయితే ఆ గుర్రం ఆడగుర్రంగా మారిపోయి కనపడుతుంది. ఇది వాళ్ళు బాగా పరీక్షించి చూస్తారు. ఇది ఖచ్చితంగా మహారాజు యొక్క గుర్రమే, కానీ అది మగ గుర్రంగా ఉండాలి, ఆడగుర్రంగా ఎలా మారిపోయింది అని చెప్పి ఆశ్చర్యపోయి వాళ్ళు తొందరపడి ఉద్యానవనంలోకి వెళ్ళి వెతకకుండా ఇందులో ఖచ్చితంగా ఏదో మర్మం ఉండే ఉంటుంది, వాళ్ళు తొందరపడి ఆ వనంలోకి ప్రవేశించకుండా ఇది పరమేశ్వరుడి యొక్క కైలాస ప్రాంతంకి దగ్గర దగ్గరలో ఉంది, ఇందులో ఏదో మర్మం ఉండి ఉంటుంది అని చెప్పి గ్రహించి వారు తమ కులగురువు అయినటువంటి వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళి విషయం చెప్తారు వాళ్ళంతా కూడా. చెప్పడంతో వశిష్ఠుడు ధ్యానంలో కూర్చుని దివ్య దృష్టితో జరిగిన విషయం అంతా కూడా తెలుసుకుని ఆ విషయాన్ని మనుపుత్రులకి అదేవిధంగా మంత్రులకి అందరికీ కూడా చెప్తారు. ఆ మనుపుత్రులు చాలా బాధపడతారు, అయ్యో మా అన్నగారు ఇలా అయిపోయాడా అని చెప్పి బాధపడుతూ ఉండగా అప్పుడు వశిష్ఠ మహర్షి సలహా ఇస్తాడు, పరమేశ్వరుణ్ణి ఆరాధించండి, పరమేశ్వరుడు మాత్రమే ఈ స్థితి నుండి మార్చగలడు, ఈ స్థితి నుండి మిమ్మల్ని రక్షించగలడు, ఇలా మహారాజుని రక్షించగలడు అని చెప్పి చెప్పటంతో ఆ మనుపుత్రులు హిమవత్ పర్వతంపై ఉన్నటువంటి కైలాస పర్వతానికి వెళ్తారు. పార్వతీ పరమేశ్వరులు ఉన్న చోటికి వెళ్తారు. వాళ్ళని అనేక విధాలుగా ప్రార్థిస్తారు వాళ్ళంతా కూడా. ప్రార్థించడంతో పరమేశ్వరుడు పరమదయాళువు అయినటువంటి, భక్తవత్సలుడైనటువంటి, భక్త సులభుడైనటువంటి పరమేశ్వరుడు వాళ్ళని దీవించి, నాయనలారా, ఇక్ష్వాకుడు అశ్వమేధ యాగం చేసి ఆ యాగ ఫలితాన్ని నాకు దారపోయాలి. ఆ విధంగా దారపోసినట్లయితే మీ ఇలుడు తిరిగి పురుషుడుగా మారతాడు అని చెప్పి చెప్పటంతో వాళ్ళు సరే అని చెప్పి పరమేశ్వరుని అనేక విధాలుగా స్తుతించి, పార్వతీదేవిని అనేక విధాలుగా స్తుతించి, వారికి అనేక సార్లు వంగి వంగి నమస్కారాలు చేసి తిరిగి తమ రాజ్యానికి వచ్చేసారు. రాజ్యానికి వచ్చి పరమేశ్వరుడు ఆజ్ఞాపించినట్లుగా ఇక్ష్వాకుడు అశ్వమేధ యాగాన్ని చేస్తాడు.
ఆ యాగ ఫలితాన్ని పార్వతీ పరమేశ్వరులకి అర్పణ చేస్తారు. అర్పణ చెయ్యటంతో ఇలుడు ఆ ప్రభావం వలన కింపురుషుడవుతాడు. అంటే పార్వతీదేవి మాట పోకుండా, పరమేశ్వరుడి యొక్క మాట కూడా పోకుండా ఒక నెలకాలం పాటు పురుషుడిగా, ఒక నెలకాలం పాటు స్త్రీగా ఉంటాడు. మరి ఆ తర్వాత ఏం జరిగిందో ఆ విశేషాలు మన తర్వాత భాగంలో తెలుసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి.